హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క సాయంకాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. మరి సమయంలో ఈ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి పెర్సిస్ గారు ప్రైజ్ లార్డ్ అండి, thank you so much అండి. అలాగే ఇంకే లైవ్లో వాస్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. Thank you so much అండి. ప్రార్థన చేసుకుందాం. సిగ్నల్ సరిగ్గా అందట్లేదండి. ఓకే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈ యొక్క సాయంకాల సమయంలో కొద్ది నిమిషాలు మమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి ప్రభా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తమైనటువంటి దేవ, మీకు వందనాలు. మరి ఈ సమయంలో ఎంతమంది కొరకు ప్రార్థన చేయడం మీకు ఇష్టమో వారందరినీ కూడా నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి. నన్ను కూడా పూర్తిగా మీ స్వాధీనంలోంచి నడిపించండి. సమస్త విషయాల్లో మీరే తోడే ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much అండి. ఇంక లైవ్లో మాస్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను.
Thank you అండి. పెర్సిస్ గారు ప్రైజ్ అండి. Thank you so much అండి. అలాగే ఇంక లైవ్లో వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. తప్పకుండా మీ కొరకు ప్రేయర్ చేస్తాము. అలాగే మరి ఇంకా కొంతమంది లైవ్లో చూస్తూ ఉన్నారు, దయచేసి హైడ్లో ఉండి చూడొద్దండి. దయచేసి మీ నేమైనా తెలియపరచండి. సో మీరు ఒకవేళ ఏకీభవించాలని వచ్చినప్పటికీ కూడా దయచేసి మీ నేమని తెలియపరచండి. అందరం కూడా కలిసి ప్రార్థన చేయొచ్చు. అలాగే మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, వాటి కొరకు ప్రార్థన చేద్దాం. ఓకే, thank you అండి. భాషా గారు ప్రైజ్ అండి. Thank you so much అండి. ఈ ఉదయకాల ఈ సాయంకాల సమయంలో ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Thank you so much అండి. దయచేసి ఎవరెవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు ఇస్తూ ఉన్నారో ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి ఎవరు కూడా వెళ్ళిపోవద్దండి. మీ కొరకు ప్రార్థించేంత వరకు లైవ్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునండి. మేము జ్యోతిష్యాలు చెప్పించుకోమండి. దసరా సందర్భంగా ఉచిత జ్యోతిష్యం చెప్పబడును ఐడి మీద వచ్చినటువంటి వారు మేము జ్యోతిష్యాలు చెప్పించుకోము. కిరణ్ గారు పోడపాటి ప్రైజ్ అండి. Thank you so much. తప్పకుండా ప్రార్థన చేద్దామండి. మీరు కూడా మాతో పాటు ఏకీభవించండి. ఓకే అండి, ఒక చిన్న పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. చిన్మయ సుపాకర్ గారు ప్రైజ్ అండి. Thank you so much అండి. దీనా గారు praise the Lord. Thank you so much అండి. ఓకే, ఓ చిన్న పాట పాడుకుని దేవనామాన్ని మహిమపరుచుకుందాం. అలాగే సిలోయం చర్చి ఐడి మీద వచ్చినటువంటి వారు ప్రైజ్ అండి. Thank you so much అండి. ఈ యొక్క సాయంకాల సమయంలో లైవ్లోనికి కూడా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఒక చిన్న పాట పాడుకుందాము. ఏసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. రారాజు సైన్యమందు చేరెను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు చేరెను, ఆ రాజు దివ్య సేవ చేయను. ఏసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, ఏసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, ఏసుతో టీవీగాను వెడలను, ఏసుతో టీవీగాను వెడలను, ఏసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. విశ్వాస కవచముంధరించుచు ఆ రాజున ఆజ్ఞమదిని నిల్పుచు, విశ్వాస కవచముంధరించుచు అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, ఏసుతో టీవీగా వెడలను, ఏసుతో టీవీగాను వెడలను, ఏసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధన దంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. ప్రైజ్ అండి. Thank you so much అండి. ఈ యొక్క సాయంకాల సమయంలో ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. Thank you so much అండి. శృతిక్ గారు మేడి ప్రైజ్డ్ అండి. Thank you so much అండి. అలాగే దీన గారు ప్రైజ్డ్ అండి. Thank you so much అండి. ఓకే అండి. మరి ఇంకా మీ ప్రార్థన అవసరతలు అక్కరలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, మీ కొరకు ప్రేయర్ చేస్తాము. సో మా ప్రార్థన సహాయం కావాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.
ఇప్పుడు కూడా ప్రేయర్ రిక్వెస్ట్లు ఆగిపోయినట్టు ఉన్నాయండి. శృతిక్ ఓకే, ప్రైజ్ గాడ్ వస్తుందండి. తప్పకుండా పెర్సిస్ గారు ప్రార్థన చేద్దాం. మరి మొదటికి లైవ్లోనికి వచ్చినటువంటి పెర్సిస్ గారి కొరకు, వాళ్ళ ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేద్దాం. ఓకే అండి, మరి పెర్సిస్ గారి కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా మాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో దేవాని బిడ్డలు పెర్సిస్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి అక్కర కలిగి ఈ లైవ్లోనికి వచ్చున్నారు, అది మీరు ఎరిగినటువంటి తండ్రి ప్రభా మీకు వందనాలు. దేవా నీ బిడ్డలకైనా మరి నాయన నీ బిడ్డలు ఏది ఆశపడి లైవ్లోనికి వచ్చున్నారు, అది మీరు ఎరిగినటువంటి తండ్రి మీకు వందనాలు. నీ బిడ్డలకి నైనా మొదటిగా నైనా ప్రభా నాయన పెర్సిస్ గారికి అలాగే వారి కుటుంబ సభ్యులకి మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. మరింతగా మీలో ఎదుగునట్లుగా, మరింతగా మీలో బలపడినట్లుగా, మరింతగా మీలో నాయన ప్రభా వారు జీవించగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా మీకు వందనాలు. ఆశ్చర్యకరుడే, మీకు ఆశ్చర్యమైనటువంటి కార్యాలను, అద్భుతమైనటువంటి కార్యాలను నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. సమస్త విషయాలతో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. సజీవుడ మీకు వందనాలు, సర్వశక్తిమంతుడ మీకు వందనాలు ప్రభా. నీ బిడ్డల పెర్సెస్ గారిని దేవా మరి తను కోళ్ళతో సహా నాయన అలాగే కాపుతో సఫర్ అవుతున్నారు. మీ గాయపడినటువంటి హస్తముతో నీ కుమార్తెను మీరు ముట్టి స్వస్థపరచండి. తన యొక్క గర్భాన్ని కూడా మీరు తెరవండి ప్రభా. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి. అడ్డుకున్నటువంటి ఆటంకమైనటువంటి ప్రతి ఒక్క దాని నుంచి కూడా మీరు విడిపించండి. నూతనమైన కార్యం, అద్భుతమైనటువంటి కార్యం మీరు జరిగించండి ప్రభా. మీకు వందనాలు. దేవాన్ని బిడ్డల పక్షమున కార్యం జరిగించండి. మరి కష్టోత్సవం మీరు ఫలింపచేయండి. మేలుల చేత నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకరుడా, మీకు ఆశ్చర్యమైన కార్యమును, అద్భుతమైన కార్యం నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. దేవా ప్రెగ్నెన్సీ రావడానికి ఏది నీ బిడ్డలకు ఆటంకంగా ఉన్నదో ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని నుంచి కూడా మీరు విడిపించండి. అలాగే స్పిరిచువల్గా కూడా నీ బిడ్డలు స్ట్రెంథెన్ అవ్వడానికి నీ కృప అనుగ్రహించండి. మేలుల చేత నింపండి, సంతోషం చేత, సమాధానం చేత నీ బిడ్డలని వారి యొక్క కుటుంబాన్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే భాష ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, నీ బిడ్డలు కలిగి ఉన్నటువంటి నాయన ఎటువంటి అవసరత కలిగి వారు వచ్చి ఉన్నారో వారి ప్రతి ఒక్క అవసరతను అక్కర్లను మీరు తీర్చండి. మీ నామానికి మహిమ తెచ్చుకునండి. సమస్త విషయంలో నాయన ప్రభ నీ బిడ్డలకు తోడే ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. గొప్పవాడ, మీకు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అలాగే నాయన ప్రభా, కిరణ్ గారు పొడపాటి ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ బిడ్డలు షాప్ పెట్టడానికి నీ కృప అనుగ్రహించండి. దానికి కావాల్సినటువంటి సహాయం అనుగ్రహించండి. ఆర్థికంగా కావాల్సినటువంటి సహాయమును ప్రభు నీ బిడ్డలకు అనుగ్రహించి నడిపించండి. మేలుల చేత, సంతోషం చేత, సమాధానం చేత నీ బిడ్డలైన కిరణ్ గారిని నాయన ప్రభా, అలాగే అయ్యా వారి యొక్క కుటుంబాన్ని మీరు దీవించండి. షాప్ పెట్టబోతూ ఉండగా ప్రభా ఆ షాపుని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మేలుల చేత నింపండి ప్రభా. అలాగే చిన్మయ సుభాకర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి వచ్చిన్నారో అది మీరు ఎరిగినటువంటి తండ్రి ప్రభా, మీకు స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి ప్రభా, మీకు వందనాలు. నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించండి అయ్యా. మరి తను పెట్టినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్లు మాకైతే అర్థం కావట్లేదు దేవా. నీ బిడ్డల పక్షంలో కార్యం జరిగించండి అయ్యా. మేలుల చేత నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు. దేవా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీకు వందనాలు ప్రభా. దయచేసి నాయన అయ్యా నాయన ప్రభా, మరి సుభాకర్ గారి జీవితంలో గొప్ప కార్యమును, ఆశ్చర్యమైనటువంటి కార్యమును బిడ్డల జీవితంలో జరిగించండి. మేలుల చేత నింపండి ప్రభా, మీకు స్తోత్రాలు. దేవా మీకు వందనాలు అయ్యా, వందనాలు. ఆరాధ్యుడ, అభిషక్తుడమైనటువంటి తండ్రి మీకు వందనాలు అయ్యా. గొప్పవాడ మీకు వందనాలు ప్రభా. అలాగే నాయన ప్రభా, కమలకుంట్ల దీనా గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలను కూడా దీవించండి. వారి కష్టస్తమును మీరు ఫలింపచేయండి. నూతనమైనటువంటి కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి ప్రభా, మీకు స్తోత్రాలు అయ్యా ప్రభా. అలాగే నీ బిడ్డలనైనా నీ పరిచర్య కొరకు, రేపు జరగబోయేటువంటి మీటింగ్స్ కొరకు నైనా నీ బిడ్డల కానుక వేసి ఉన్నారు. ఆ కానుకను మీరు దీవించి ఆశీర్వదించండి. రెట్టింపు ఫలితం వారికి దయచేయండి ప్రభా. వారు ఎంత అయితే నేను వారు గుప్పులు విప్పి ఉన్నారో అది మీరు ఎరిగినటువంటి తండ్రివి దేవా, మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. దేవా మీకు వందనాలు. సహాయకుడు మీకు వందనాలు. నీ బిడ్డల యొక్క కష్టస్థమును మీరు ఫలింపచేయండి అయ్యా. నాకు ఇచ్చి నన్ను శోధించండి. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీ వాకిటి కుమ్మరిస్తానని మీరు చెప్పారు ప్రభా. అటువంటి విస్తారమైనటువంటి దీవెనల చేత వారిని వారి కుటుంబాన్ని నింపండి. నీ బిడ్డ నాయన గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు అయ్యా. వారి ప్రయత్నాలన్నీ కూడా మీరు సఫలపరచి మరి నెక్స్ట్ ఇయర్ అయ్యా నెక్స్ట్ మంత్ జరగబోయేటువంటి నాయన ప్రభా ఆ యొక్క అయ్యా ఎగ్జామ్స్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అయ్యా మీరే సహాయం చేసి నడిపించండి. సమస్త విషయాల్లో ప్రభా మీరే తోడే నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
దేవా మీకు వందనాలు. అలాగే మరి ముఖ్యంగా రక్షణ దయచండి, మారు మనసును దయచండి ప్రభా. అయ్యా పాప క్షమాపణ మీరు దయచండి నాయన తండ్రి, మీకు వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తమైనటువంటి దేవ మీకు వందనాలు ప్రభా. దయతో జ్ఞాపకం చేసుకుని అయ్యా మీకు మహిమ కలిగినటువంటి హస్తాలకు నేను బిడ్డలందరినీ కూడా అప్పగించుకుంటున్నాను. నీ బిడ్డలతో నాయన ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి అప్లై చేస్తున్నారు. మీ చిత్తమైతే అది కూడా రావడానికి మార్గంలో తెరవండి. నీ బిడ్డలకు కష్టస్తమును మీరు ఫలింపచేయండి. కావాల్సినటువంటి జ్ఞానమును, తెలివిని, వివేకమును ప్రభు నీ బిడ్డలకి దీనా గారికి మీరు అనుగ్రహించి నడిపించండి. గొప్ప కార్యాలు మీరు జరిగించండి. దేవా మీకు స్తోత్రాలు నాయన. సిలోయం చర్చ్ ఐడి మీద బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా. నీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి అవసరత కలిగి వచ్చినారు వారి యొక్క అవసరతను అక్కరను మీరు తీర్చండి, మేలుల చేత నింపండి. అలాగే శృతి గారు మేడి ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి, మేలుల చేత నింపండి. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు నీ బిడ్డలు అయా శృతికి మేడి ఐడి మీద బిడ్డల కొరకు ప్రార్థన చేసిన వారిని వారి కుటుంబాన్ని రక్షించండి. కావాల్సిన సమస్తమును కూడా అనుగ్రహించండి. అలాగే నేను ప్రభా పెర్సిస్ గారు సఫర్ అవుతున్నటువంటి కోల్డ్ నుంచి, కాఫ్ నుంచి విడుదల మీరు కలగచేయండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే నేను ఓర్చిఎస్ బాబు గారిని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించి నడిపించండి. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. ఓర్చిఎస్ బాబు గారిని వారి ఫ్యామిలీ మీరు దీవించండి ప్రభా. తద్వారా వారు కలిగినటువంటి ప్రతి ఒక్క ఆర్థిక అప్పుల సమస్యలన్నిటి నుంచి అయ్యా మీరు విడిపించి రక్షించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు. సజీవుడా మీకు స్తోత్రాలు నాయన, సర్వశక్తివంతుడా మీకు వందనాలు. ఓర్చిఎస్ బాబు గారి విషయంలో గొప్ప ప్రభా గొప్ప కార్యమును, ఆశ్చర్యమైనటువంటి కార్యమును ప్రభా అయా విజయ్ గారి దగ్గర నాయన ప్రభా మీరు జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి అయ్యా. సంపూర్ణమైనటువంటి కార్యాలను జరిగించండి అయ్యా. సుభాకర్ గారి జీవితంలో, దీనా గారి జీవితంలో, పెర్సిస్ గారి జీవితంలో, అలాగే నేను ఓర్చిఎస్ బాబు గారి జీవితంలో మీరు జరిగించండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగే ధనంజయ్ గారి జీవితంలో మీరు జరిగించండి. శృతి గారి జీవితంలో మీరు జరిగించండి ప్రభా. అలాగే సిరియం చర్చ్ ఐడి మధ్యన బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు. ఆరాధ్యుడా, అభిషక్తుడైనటువంటి తండ్రి మీకు వందనాలు. నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించి నడిపించండి, మేలుల చేత నింపండి. అలాగే తండ్రి ప్రభా మీకు వందనాలయ్యా. దీనా గారిని దీవించండి ప్రభా. అలాగే సిలోయం చర్చ్ ఐడి మించిన బిడ్డలని వారి యొక్క కుటుంబాన్ని దీవించండి, మేలుల చేత నింపండి ప్రభా. నీ బిడ్డల ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు సఫలపరచండి. అలాగే శృతికి మేడిగా బట్టి ప్రార్థన చేసిన బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి.
అలాగే ధనంజయ్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారిని వారి కుటుంబాన్ని దీవించండి, మేలుల చేత నింపండి ప్రభా. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించండి. అలాగే ప్రభా చిన్మయ సుభాకర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి, మేలుల చేత నింపండి. వారికి కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించండి. ఓ చేసు బాబు గారిని మీరు దీవించండి ప్రభా. మీకు వందనాలు అయ్యా, వందనాలు, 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 వందనాలు ప్రభా. సజీవుడ మీకు వందనాలు, సర్వశక్తిమంతుడ దేవా మీకు వందనాలు. స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్త విషయాల్లో తోడేవుని నడిపించండి. అలాగే విజయలక్ష్మి గారు కర్ణాటక ఐడి మించిన బిడ్డల కొరకు ప్రార్థన చేసిన వారి కుటుంబాలను మీరు బలపరచండి. వారి కుటుంబంలో కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరతను అక్కలను మీరు తీర్చండి. మరి ముఖ్యంగా బిడ్డలకు ఆయన ప్రభావ యవన కాలంలో ఉన్నటువంటి యవనేచ్ఛలకు బిడ్డల గురి కాకుండా దేవ మీలోనే మీతోనే వారు జీవించగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. నీ బిడ్డలు అయ్యా మరి విజయలక్ష్మి గారి జీవితంలో గొప్ప కార్యం మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు దేవా, మీకు వందనాలు. అలాగే నేను ప్రభా విజయలక్ష్మి గారిని వారి ఫ్యామిలీని మీరు దీవించిన, వారి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచండి, మంచి భవిష్యత్తును వారికి దయచండి. అయ్యా మ్యాచెస్ విషయంలో నీ కృప అనుగ్రహించండి. మీ చిత్తంలో ఉన్నటువంటి వ్యక్తిని వారు వివాహాలు చేసుకోగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించండి. అలాగే విజయలక్ష్మి గారి కర్ణాటక ఐడి మిశ్ర బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవ మీకు వందనాలు, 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 వందనాలు ప్రభా. సజీవుడా సర్వశక్తిమంతుడా మీకు వందనాలు. వారి యొక్క కుమారుడికి సంపూర్ణమైన ఆరోగ్యం మీరు కలిగించేయండి. మీ చిత్తమైతే నాయన ఆరోగ్యమును పొందుకుని నాయన ప్రభా అయా తండ్రి ప్రభా నీ బిడ్డలు బలవంతులుగా నిలబడగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించండి. మేలుల చేత నింపండి, సంతోషం చేత, సమాధానం చేత అయా నీ బిడ్డలు మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ సమస్త విషయాల్లో తోడేవుడు నడిపించండి. వారి మ్యారేజ్ విషయాల్లో కూడా నీ కృప అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. అలాగే మండల సురేంద్ర గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సురేంద్ర గారిని కూడా మీరు దీవించిన వారికి ఇంటి విషయమై ప్రార్థన చేస్తూ ప్రార్థన మీ నిశ్చయముగా మీరు వింటున్నందుకు మీకు స్తోత్రాలు దేవా, మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. సజీవుడ సర్వశక్తిమంతుడ మీకు వందన. బిడ్డలు ఇంకా కట్టవలసిన అమౌంట్ సకాలంలో కట్టగలుగున్నట్లుగా నీ కృప అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు. చెక్ బౌన్స్ కాకుండా చూడండి ప్రభా, మీకు వందనాలు. దేవా మీరు మాత్రమే నాయన ప్రభా అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసేటువంటి తండ్రివి, మీకు వందనాలు. కాబట్టి నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించిన వారి తల్లిదండ్రులు, వారి పేరెంట్స్కి మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి, మేలుల చేత నింపండి. అలాగే గోవిందరాజు గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారికి కావాల్సినటువంటి సమస్త సహాయం అనుగ్రహించి నడిపించండి. దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దేవా మీకు వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలు. మహిమ కలిగినటువంటి తండ్రి మీకు స్తోత్రాలయ్యా. నీ బిడ్డల గోవిందరాజు గారి విషయంలో కూడా నీ కృప అనుగ్రహించి నడిపించండి. అలాగే టోనీ మాథ్యూ గారిని బట్టి ప్రార్థన చేస్తున్న బిడ్డలు కూడా దీవించండి. ప్రతిరోజు మీ సన్నిధికి నడిపిస్తూ వస్తున్నారు, మీకు వందనాలు. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి ఎటువంటి అక్కర కలిగి లైవ్లోనికి వస్తున్నారు, మరి ప్రతి ఒక్క అవసరతను అక్కలను మీరు తీర్చండి. శాంతి సమాధానంతో నింపండి. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, ఉన్నతమైనటువంటి కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని అలాగే గోవిందరాజు మరి ఫ్యామిలీని మీరు దీవించండి. అయ్యా నీ బిడ్డలు నాయన ప్రభా తండ్రి తండ్రి నాయన ప్రభా మంచిగా అయ్యా నీ బిడ్డల జీవితంలో కార్యాలు జరిగించండి. ప్రతి వారు ఎవరెవరు ఎటువంటి అవసరతలు కలిగి వారు వచ్చున్నారో అది మీరు ఎరిగినటువంటి తండ్రి ప్రభా మీకు వందనాలు. అలాగే నాయన ప్రభా టోనీ మాథ్యూ గారి విషయంలో గొప్ప కార్యాన్ని మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. దేవ మీ స్తోత్రాలు. అలాగే నాయన ప్రభా గోవింద రాజు గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావాల్సిన సమస్తములు కూడా అనుగ్రహించండి. అలాగే చందన్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి అవసరత కలిగి అక్కర కలిగి లైవ్లోనికి వచ్చున్నారు వారి యొక్క అవసరతను అక్కలను మీరు తీర్చండి. మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను సమస్త విషయాల్లో ప్రభా నీ బిడ్డలకి తోడేవుని నడిపించమని ప్రార్థన చేస్తూ దేవా ఈ రోజు నాయన ప్రభా మరి స్పిరిచువల్ బర్త్డే జరుపుకుంటున్నటువంటి అయా నాయన ప్రభా నాయన మరి ఎస్తేరు గారి ఫ్యామిలీని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారిని వారి ఫ్యామిలీని మీరు దీవించండి, వారి పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి. దినదినమున అయా ప్రభా నాయన ప్రభా నాటి నాటికి నాయన బిడ్డల జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ఎటువంటి బలహీనత గురి కాకుండా నీ కృప అనుగ్రహించండి. అలాగే అయా నాయన ప్రభా నాకు హెల్ప్ చేసినటువంటి ప్రభా మీకు స్తోత్రాన్ని బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయా నాయన ప్రభా అలాగే మరి ఫిజికల్ నాయన బర్త్డే చేసుకుంటున్నటువంటి బాబూజీ గారిని కూడా మీరు దీవించండి. మీ సేవకులను మీరు బలపరిచి అభిషేకించి మరి వాడుకోనండి. స్పిరిచువల్గా ఇంకా నీ బిడ్డలు స్ట్రెంథెన్ అవ్వడానికి నీ కృప అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు. నీ బిడ్డల విషయంలో నీ కృప అనుగ్రహించండి ప్రభా. దాటిపోవద్దు నాయన. నీ బిడ్డల ఎడల మీరు కనికరపడండి. మీ నామానికి మహిమ తెచ్చుకునండి ప్రభా. తనకు కావాల్సినటువంటి సమస్త సహాయాన్ని మీరు అనుగ్రహించి నడిపించండి. మీకు వందనాలు. అలాగే నాయన ప్రభా మీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు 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 ప్రభా. సహాయకుడా సర్వశక్తిమంతుడా మీకు వందనాలు ప్రభా. దయతో ఎవరెవరి కొరకు ప్రార్థించున్నాను అది మీరు ఎరిగినటువంటి తండ్రి ప్రభా నాయన బిడ్డలందరూ కూడా మిమ్మల్ని స్తుతించగలిగినట్లుగా అయ్యా మిమ్మల్ని మరింతగా ఘనపరచినట్లుగా నీ కృప అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ దేవా మీకు వందనాలు అయ్యా, వందనాలు వందనాలు ప్రభా. మరి నీ బిడ్డలు అయ్యా చిన్మయ సుభాకర్ గారి యొక్క మరి 3 months payment ఆగిపోయిందని వారు తెలియపరుస్తున్నారు నాయన. మరి నాయన ఆ యొక్క అమౌంట్ నాయన ప్రభ రావడానికి మార్గమును మీరు తెరవండి. మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాల ద్వారాలను మీరు తెరవండి ప్రభా. వారి కష్టాల ద్వారా అనుభవించగలిగేటువంటి కృప దయచేయండి. మీకు స్తోత్రాలు నాయన ప్రభా. దేవా నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్త సహాయమును మీరు అనుగ్రహించి నడిపించండి. ప్రతి ఒక్క బంధకము నుంచి, ప్రతి ఒక్క ఇరుకు నుంచి, ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి మీరు విడిపించండి ప్రభా. మీకు స్తోత్రాలు. అలాగే నాయన ప్రభా ఇంకెవరెవరు ఎటువంటి అవసరత కలిగి అక్కర కలిగి లైవ్లో ఉన్నారు వారి ప్రతి ఒక్క అవసరతను అక్కర్లను మీరు తీర్చండి ప్రభా. మీకు స్తోత్రాలు. మరి ఆఫీస్ మ్యాటర్తో ఆయా ప్రాబ్లంతో నీ బిడ్డలు సఫర్ అవుతున్నారు ప్రభా. మరి ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ ఆ ప్రాబ్లం అంతటినీ కూడా మీరు నాయన ప్రభా సాల్వ్ చేయండి. నీ బిడ్డల పక్షాన్ని మీరు వ్యాజ్యమాడండి. దేవా, నీ బిడ్డలకు కావాల్సిన సహాయమును హెల్ప్ చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డల పక్షాన ప్రభా మీరు కార్యమును జరిగించండి అయ్యా. దేవా, మీకు వందనాలు. ఆర్థికంగా ఫైనాన్షియల్గా కలిగినటువంటి ప్రతి ఒక్క నీడ్ని కూడా నాయన ప్రభా మీరు తీర్చండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభా. నీ బిడ్డలు ప్రతిరోజు ప్రతి పూట మీ సన్నిధికి వస్తున్నారు. నీ బిడ్డల యొక్క ప్రార్థన మీరు ఆలకించండి. మేలుల చేత నింపండి, సంతోషం చేత నింపండి ప్రభా. మీకు స్తోత్రాలు అయ్యా. నిలిచిపోయిన పేమెంట్ మరలా రావడానికి అయ్యా మీరు మార్గములు తెరవండి. క్లోజ్ అయిపోయినటువంటి నాయన ప్రభా ఆ యొక్క అమౌంట్ నాయన మీరే నాయన కార్యమును జరిగించి ప్రభా ఓపెన్ అవ్వడానికి నీ కృప అనుగ్రహించండి. వారి కష్టాలు వారు అనుభవించగలిగేటువంటి కృప దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. సజీవుడ సర్వశక్తిమంతుడ మీకు వందనాలు. ఇప్పటి వరకు నాతో పాటు ఏకీభవించినటువంటి అయ్యా నాయన ప్రభా, నాయన ఏకీభవించినటువంటి నీ బిడ్డల దీన గారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీకు వందనాలు. మహిమ కలిగినటువంటి తండ్రి మీకు స్తోత్రాలు. అలాగే శివపార్వతి సంకురాత్రి ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి అవసరత కలిగి వారు ఉన్నారు వారి యొక్క అవసరత నక్కలను మీరు తీర్చండి. శాంతి సమాధానంతో నింపండి. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. మరి ముఖ్యంగా రక్షణ మారు మనసును దయచేయండి. అలాగే దిడ్డెల శ్రీనివాస్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారి కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేస్తున్నాం. వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి వచ్చి ఉన్నారు వారి యొక్క అవసరతను తీర్చండి. కుటుంబంలో నెమ్మదిని దయచేయండి, సంతోషమును దయచేయండి, సమాధానం దయచేయండి ప్రభా. నూతనమైనటువంటి కృప చేత, నూతనమైనటువంటి సమాధానం చేత వారిని వారి యొక్క కుటుంబాన్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి నుంచి ఇబ్బంది నుంచి మీరు విడిపించండి. ప్రతి ఒక్క బంధకము నుంచి మీరు విడిపించండి. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. ఆశ్చర్యకరుడ మీకు వందనాలు. అలాగే నాయన ప్రభా ఏ శేఖర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నీ బిడ్డను కూడా బలపరచండి అయ్యా. నీ బిడ్డలు కూడా మరి ఎటువంటి అవసరత కలిగి వచ్చినారు వారి యొక్క అవసరత నక్కలను మీరు తీర్చండి, మేలుల చేత నింపండి. అలాగే దాసు గారు గొర్ర ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సర్వశక్తిమంతుడివి సర్వాధికారి అయినటువంటి తండ్రి మీకు వందనాలు. నీ బిడ్డల పక్షముగా కార్యములు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అలాగే నాయన ప్రభా మరి ముఖ్యముగా నాయన రాజ నిర్మల గారి యొక్క తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. మరి ఆ బిడ్డ బలహీనరాలుగా ఉండి ఐసీయూలో పెట్టారని వారు తెలియపరుచున్నారు. తండ్రి మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. మీ చిత్తమైతే అయ్యా, మీకు ఇష్టమైతే నాయన ప్రభా తన గాయమును మీరు కట్టండి అయ్యా. బ్రీతింగ్ ప్రాబ్లం నుంచి మీరు విడిపించండి ప్రభా. అయ్యా తన యొక్క శ్వాసకోశ నాళాలను మీరు ముట్టండి అయ్యా. మరి ఆక్సిజన్ లెవెల్స్ నాయన ప్రభా మరి అయ్యా తగ్గిపోతున్నాయని వారిని బిడ్డలు తెలియపరుచున్నారు. దేవాని చిత్తమైతే మీకు ఇష్టమైతే ఆ బిడ్డలను బ్రతికింపచేయండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభా. మీకు వందనాలు. ఆశ్చర్యకరుడ మీకు వందనాలు. ఆలోచనకర్త మీకు వందనాలు. నిత్యుడగు తండ్రి సమాధానకర్తమైనటువంటి దేవ మీకు వందనాలు. దేవా మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా. దయతో జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్క విషయంలో నీ కృప అనుగ్రహించండి దేవా. మీకు వందనాలయ్యా. దయతో రాజ నిర్మల గారు కూడా అయ్యా మీ ధైర్యమును ప్రసాదించండి అయ్యా ప్రభ. నిబ్రహ్మ కలిగిన ఆయన ప్రభ అయ్యా మనసుకు తన మనసుకు నెమ్మదిని, శాంతిని, సమాధానం అనుగ్రహించండి. తన తల్లి గారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత బిడ్డలకు మీరు అనుగ్రహించండి. దేవా దేవా దేవా, మీకు వందనాలు వందనాలు. దయచేసి నాయన బిడ్డల పక్షమున కార్యమును జరిగించి మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే ఆ బిడ్డను బాగు చేయండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి అయ్యా. నీ బిడ్డ నాయన ప్రభ నిర్మల గారికి నాయన ప్రభ అయ్యా మీరు సాక్ష్యముగా నిలబెట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మీకు వందనాలయ్యా. దయతో జ్ఞాపకం చేసుకున్న దేవమణి గారిని మీరు దర్శించండి అయ్యా. సంపూర్ణమైనటువంటి విడుదల, స్వస్థత బిడ్డలు కలగచేయండి. దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడు అయినటువంటి దేవా మీకు వందనాలు అయ్యా. నాయన ప్రభ సమస్త విషయంలో నీ బిడ్డలకు తోడే నడిపించండి. డాక్టర్స్ ద్వారా పరమ వైద్యాన్ని దేవమణి గారికి మీరు అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభా, మీకు వందనాలు. అలాగే ప్రభా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. దాసు గారు గొర్రె ఐడి వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేసిన బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు కూడా కావాల్సిన సమస్త సహాయం అనుగ్రహించండి, మేలు చేత నింపండి. అలాగే కిట్టు గారు గెడ్డ ఐడి మీద వచ్చిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా సర్వశక్తిమంతుడా మీకు వందనాలు. నీ బిడ్డలను కూడా దీవించండి. నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి.